చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఏమంటే యోగా డే అని దానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చిన్నపిల్లల్ని కానీ ఆడ ఇబ్బంది పెట్టేసి ఆడవాళ్ళని తీసుకుని చేసి చివరికి అక్కడ లాస్ట్ వాళ్ళకు మ్యాట్ల కోసం కొట్టుకొని గుంజులాడుకొని అది ఇదంతా ఒక పెద్ద రాష్ట్రంలో డిస్కషన్ పాయింట్ అయింది. దేనికి ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రోగ్రాం చేశారు, దాని తర్వాత ఏం ప్రయోజనం దీనివల్ల అని. సరే, ఎవరికి ఏ ప్రయోజనం ఉందో తెలియదు కానీ నిరసనకారులకు వాళ్ళ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి అంటే నిరసన వ్యక్తం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇది మంచిగా ఉపయోగపడుతుంది. సీరియస్లీ మీరు చూశారుగా యోగా డే ఆ కార్యక్రమం అయిపోయిన నెక్స్ట్ 1-2 డేస్కే ప్రజలు ఆ గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, మామూలుగా ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎక్కడికెక్కడ రోడ్లు బాగాలేకుండా రోడ్ల దగ్గరకు వచ్చి మాకు యోగా కాదు ఈ రోడ్లు బాగు చేయండి అని చెప్పి ఇట్లా పట్టుకొని ఒంటికాల మీద నిలబడి వాళ్ళకు వచ్చి రాని యోగాసనాలు వేసి నిరసన వ్యక్తం చేశారు. వాళ్ళకు వచ్చి రాని యోగాసనాలు వేసి నిరసన వ్యక్తం చేశారు. తాజాగా ఈరోజు ఇది హైలైట్, అసలు చాలా అనూహ్యమైన నిర్ణయం. పాఠశాలల్లో పనిచేసే యోగా టీచర్లు ఎవరైతే ఉంటారో యోగా టీచర్లు ఏకంగా అనూహ్యంగా వచ్చి సీఎం చంద్రబాబు నాయుడు గారి కరకట్ట నివాసం ఆ దగ్గరకు వచ్చి చాలామంది యోగాసనాలు వేసి నిరసన వ్యక్తం చేశారు సీఎం గారి ఇంటి దగ్గరికి. ఒకసారిగా పోలీసులు వచ్చేసారు, మీరు ఇక్కడ రాకూడదు, ఏంటిది, ఎట్లా వచ్చారు, మీ మీద కేసులు పెడతాం, లేదంటే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి వాళ్ళు వార్నింగ్స్ ఇచ్చి కొందరిని మొత్తం మీద పంపించే ప్రయత్నం అయితే చేశారనుకోండి. సీఎం ఇంటి దగ్గరకు వచ్చి యోగాసనాలు వేసి నిరసన వ్యక్తం చేశారు యోగా టీచర్లు. ఎందుకనంట పాఠశాలలో వాళ్ళతో పని చేయించుకుంటున్నారంట కానీ జీతాలు ఇవ్వడం లేదట. అండ్ మా పోస్టు రెగ్యులరైజ్ చేయమని చెప్పి అడుగుతూ ఉన్నాం. మంత్రి లోకేష్ గారిని కూడా అడిగాం, మా పోస్ట్ ఏమీ రెగ్యులరైజ్ చేయట్లేదు, మాకేమో జీతాలు ఇవ్వడం లేదు, సో మాతో పని చేయించుకుంటున్నారు, జీతాలు ఇవ్వట్లే, రెగ్యులరైజ్ చేయట్లే, మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి వాళ్ళు సీఎం ఇంటి దగ్గరకు వచ్చి యోగాసనాలు హైలైట్ అసలు భలే కూర్చొని భలే వేసిండ్రు. పోలీసులు వచ్చేలోగా ఈ నిరసన కార్యక్రమాన్ని అయితే వాళ్ళు చేపట్టినట్లే. తర్వాత పోలీసులు వచ్చి వాళ్ళని పంపించేసి వార్నింగ్లు ఇచ్చి సీరియస్ అయ్యి ఏం జరిగినా అదే తర్వాత ఎపిసోడ్. అసలు హైలైట్ చూడండి, ఈ మధ్య ప్రభుత్వానికి ఏదైనా వాళ్ళ సమస్యలు చెప్పాలి అంటే యోగాసనాలు ఎత్తూ ఉన్నారు. అందుకే అన్నాను, ప్రభుత్వం వందల కోట్లు ఖర్చు పెట్టి నిర్వహించిన యోగాసనాలు ఏవైతే ఉన్నాయో అవి తర్వాత ఎవరైనా వేసారా, పోనీ సీఎం వేసారా, మనకి ఇంటి దగ్గర వేస్తారో మనకు తెలియదులేండి. సీఎం గారు హెల్తీగానే ఉంటారు, ఫిట్గానే ఉంటారు కదా, ఏమేస్తారో తెలియదు. కానీ ఆ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏం ప్రయోజనం, దాన్ని ఎట్లా క్యారీ చేస్తూ ఉన్నారు, ఎట్లా క్యారీ చేస్తున్నారు ఇప్పుడు దానివల్ల ఏం ప్రయోజనం ఉంది? అందుకే అన్న వాళ్ళకు ప్రయోజనం ఉందో లేదో కానీ వీళ్ళకి యోగాసనాలు వేయడానికి, జనానికి నిరసన వ్యక్తం చేయడానికి అయితే మళ్ళీ ఉపయోగపడుతుందని.